మౌని ఏందే ఏమైంది మౌని తలుపుది ఏ మౌని నా మాటిను తలుపుది మౌని నిన్నే నేను చెప్పాను తినే ఏంది కోపం ఏడు పోతున్నావు నేను ఇడు పోతున్నా వదిలే రెండు రోజుల పండుగనే మౌని పండుగ కూడా ఉండకుండా అప్పుడే ఏంది రెండు రోజులు ఏందే బాబాయ్ పైసలు ఇయలే మంచి కొడుకులు కన్నావే ఏందే నోర్లే వస్తుంది అడేం చేసినా నీ మంచిగా చేస్తాడు ఎన్నటికైనా పెండ్లి చేయాలంటే అడే చేయాలి మీ అయ్యతోని ఏం కాదు పెళ్లి కదా ఏందే పోతున్నావా జాగ్రత్త అడిచే పైసలు అస్సలు ముట్టుకు నేను నేను పైసలు పంపుతా వస్తా జల్ది కావాలి ఫాలో అవుతున్నావా కాక కాల్ చేసి పోతున్నావు అంటే భయమేదా ఏడికి పోతున్నావు ఏంటి కదా అని రిటర్న్ అవుతున్నా పండకుంటే గొడవైంది వచ్చేసిన పైసలు అడిగినా మన జుంబా సెడ్డర్ కోసం అడ్జస్ట్ కాలే నాకోసం గొడవ నీ పొలం అమ్మనిస్తలేరు కదా నాకనిస్తారేమో అని అడిగినా కాలే నగలు ఏందిది ఇది నాయ్ నాన్న చేయించిండు పెండ్లిక అని చెప్పి మౌని నాకొద్దు ఏంది పెండ్లివ నీ ఏ ఆ పిచ్చిలేసి నా మౌణి వద్దు మన జుంబా సెంటర్ కంటే ఎక్కువ ఏం కాదు నాకు అమ్మితే అడ్వాన్స్ మందమైన పైసలు వస్తాయి కదా సరే ఉండని అవసరం అయితే తీసుకుంటాలి ఏ మౌని నీకు మీ వాళ్ళకి చాలా ఫరక్ ఉంది నువ్వు వేరు మీ బాబాయ్ అయితే మంచోడు కాదు మంచోడు కదా అడు రక్తం తాగి సైతాన్ నీచ్ కమీనే అంటారు ఊర్లా నీచ్ కమీనేనా అడు సైకో సాడెస్ట్

రూమ్ తీసుకున్నా ప్రాబ్లం లేదు అబ్బా నా అన్నా అన్నా ఆబో ఆబో అన్నా ఏ వేస్ట్ గాడు ఆపరేదు మార్నింగ్ బైక్ మీద పోదామా వద్దు ఇంకో బస్ వస్తుంది కదా వెయిట్ చేద్దాం బస్ స్టాండ్ దాకా నడవాలి ఈ టైంలో ఎందుకు రాదు అది కాదబ్బా నా బైక్ అంటే భయం బైక్ ఎక్కినా చెట్లు తాకినా భయం వస్తుంది చక్కర వస్తుంది నీతోనేం ప్రాబ్లం లేదు నాకే ప్రాబ్లం నీతో నేను కంఫర్టబుల్ అబ్బా పోనీ నువ్వు పోతావాద్దాం ఒక్కలు లేడి నేను ఫాలో అయితా నరసింహా నమస్తే నమస్తే నిమ్మ అలా చేస్తా ఎట్లు బాగున్నా ఏం లేదే మొన్న పని మీద కామరెడ్డి పోయింటి ఆడ హోటల్లా మన మౌనిక కనబడ్డది రాత్రి పది కావచ్చు ఆడపిల్ల ఒకతే ఆ టైంలో లో ఏం చేస్తుందో ఏమో అసలే రోజులు మంచిగా లేవు కదా ఈ ముక్క నీకు చెప్పిపోదామని వచ్చిన ఏంటి బ్రిడ్జ్ దాటి ఏ కాదన్నా ఎందుకు అరే తమ్మి ఇద్దరు లవర్స్ కలిసి ఈ బ్రిడ్జ్ దాటితే లవ్ సక్సెస్ అవుతుంది అవునా ఎప్పటికి కలిసి ఉంటారు పోండి పోదాం అరే పోయేస్తాం ఏమైనా పిచ్చా బయనా అవును కేజెప్నా అన్న గీట్నే ఉంటాడు ఏ ఉండనీ అనా కులీ ఉండలే బాగ్మతి కోసం వరదలలో లేదు ఓలే అంత రిస్క్ చేసిండనే కదా పాపం వాళ్ళయ్య ఈ బ్రిడ్జ్ కట్టించిండు అన్నా కులీ కుతుబ్షా బాగ్మతి ఇలా లవ్ సక్సెస్ అలా ప్రేమ గుర్తయినా ఈ బ్రిడ్జ్ కలిసి దాటితే ఎవ్వరి లవ్ అయినా సక్సెస్ అయి ఏడేంది మౌని సోంటి నమ్మతోడు నమ్మని నమ్మితే తప్పేంది ఆమె స్టేటస్ ఏంది ఆడేంది ఏం దబ్బ ఏం జమానా మాటలు చెప్తున్నావు ఎంతమంది ఇంటర్ కాస్ట్ చేసుకుంటలేరు పెళ్ళంటే అని చూసుకోవాలి కదా ఏం చూసుకోవాలి మన చోడా కాదా జాబ్ చేస్తాడా చేడా ఇష్టమా కాదా అని చూసుకోవాలి ఇంకేం చూసుకోవాలి అంతేనా